హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Sneham Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటూ ఇవాళ నేను విన్న చిన్న కథలో భాగంగా ఒక చిన్న కథ చెప్పుకుందామండి. అనగనగా ఒక ఊర్లో ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడంటండి. ఆయన ప్రతిరోజు ధ్యానం, జపం, దైవారాధన, భక్తి ఇవన్నీ చేసుకుంటూ మంచి సత్ప్రవర్తన కలిగి ఉండి ఊళ్ళో ఉన్న అందరికీ కూడా తనకు తోచిన సహాయం చేస్తూ ఉండేవాడు. ఇలా కాలం జరుగుతూ ఉండగా అతడు పండితుడు అవటం వలన జీవితంలో తనకి కూడా శనిగ్రహ సంచారం ఉందని తెలుసుకుంటాడు. అంతే కదండి, ప్రతి మనిషి జీవితంలో కూడా శని సంచారం అనేది తప్పకుండా ఉంటుంది. కాకపోతే వారి వారి కర్మలను అనుసరించి, కర్మలను బట్టి ఆ శని భగవానుడు ఎన్ ఎంతకాలం వారిని పట్టుకొని ఉండాలనేది నిర్ణయింపబడి ఉంటుందండి. అంతటి ఈశ్వరుడికే తప్పలేదండి శని సంచారం అనేది, మనం ఎంత చెప్పండి. అలా ఆ పండితుడికి కూడా శని గడియలు రానే వచ్చినాయి. అప్పుడు ఆ పండితుడు ఆలోచిస్తాడు, శని గడియలు వచ్చేసినాయి, నేను ఇక్కడే ఉంటే ఇంట్లో వాళ్ళకి కుటుంబ సభ్యులకి ఎటువంటి ఆపదలు వస్తాయో, వాళ్ళు ఏ రూపంలో బాధపడాల్సి వస్తుందో ఏంటో అని చెప్పి కుటుంబానికి దూరంగా ఉండటానికి ఒక నిర్మానుష్య ప్రాంతానికి వెళ్దామని చెప్పేసి అని నిశ్చయించుకుంటాడు. ఆకలి వేస్తే తినటానికి కొంత భోజనం కూడా, అంటే సద్ది మూట కట్టుకొని ఊరికి దూరంగా ఒక అడవి ప్రాంతానికి వెళ్తాడండి. ఆ అడవి ప్రాంతంలో నిర్మానుష్యమైన ప్రాంతంలో ఒక చెట్టు కింద కూర్చొని మౌనంగా ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. అంతే కదండి, శని భగవానుడు గనక మన గ్రహంలో సంచరిస్తున్నప్పుడు దైవారాధన ఇంకాస్త ఎక్కువ చేసుకోవాలి. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇన్ని పూజలు చేస్తున్నాం కదా, మనకేంటి ఇన్ని బాధలు, ఇన్ని పూజలు చేసిన భగవంతుడు ఏమన్నా కరుణించాడా ఏంటి, ఎందుకు చేయాలి నేను ఇంకా పూజలు అట్లా అనుకుంటుంటారు. కష్టాలైనా సుఖాలైనా మన కర్మను అనుసరించే జరుగుతాయి తప్ప వేరొకటి కాదండి. అవి ఈ జన్మయే కావచ్చు, వెనకటి జన్మలే కావచ్చు. ఇంకా చెప్పాలంటే ఆ కష్ట సమయంలోనే మనం ఇంకా దైవారాధనని విడకుండా చేసుకుంటూ ఉండాలి తప్ప పూజలు, ధ్యానము, జపము ఎవరికి తోచిన విధంగా వాళ్ళు దేవాలయాలు సందర్శించడం చేయాలి తప్ప మనం భగవంతుడి మీద భగవంతుడిని ఏమైనా ఉద్ధరించడానికి చేస్తున్నామా మన పూజలు? మన కర్మలను తొలగించుకోవడానికి, మన బాధలను తొలగించుకోవడానికి చేస్తున్నాం కదా. కాలం మంది కానప్పుడు, కాలం కలిసి రానప్పుడు భగవంతుణ్ణి ధ్యానం చేసుకుంటూ కూర్చోవాలే తప్ప, భగవంతుని నామం తీసుకుంటూ కూర్చోవాలే తప్ప ఒకరిని నింద చేసో లేకపోతే భగవంతుడి మీద ఆ నెపాన్ని తోసేసో కాదండి. కాలం కలిసి రానప్పుడు, కష్టాలు ఎదురైనప్పుడు మౌనంగా భగవంతుని ధ్యానించుకోవాలి. అదే సంపద ఐశ్వర్యం ఉన్నప్పుడు దానం చేసుకుంటూ ఉండాలి. దానము ధ్యానము రెండూ కూడా మన్ని మనం ఉద్ధరించుకోవటానికి పెద్దలు మనకి సూచించిన గొప్ప వరాలండి అవి. ఇక మన కథలోకి వస్తే పండితులు వారు శనిగడియల దగ్గరకు వచ్చినాయి అని మౌనంగా ధ్యానం చేసుకుంటూ కూర్చుంటారండి. ఇంతలోకి కొందరు రాజభటులు అటువైపు పరుగులు తీస్తూ వస్తారండి, ఎవరినో తరుముకుంటూ.
తీరా చూస్తే ఆ రాజభటులకి ఈ పండితుల వారు కనిపిస్తారు. అతను తెచ్చుకున్న సద్ది మూట ఆ చెట్టు కొమ్మకి తగిలిచ్చి ఉంటదన్నమాట. ఇవన్నీ చూసి అరెరే దొంగతనం చేసిన మనిషి వీడే అనుకుంటా ఆ మూటను తీసుకొచ్చి చెట్టు తగిలిచ్చి ఏమీ తెలియని వాళ్ళలాగా ధ్యానం చేసుకుంటూ కూర్చున్నాడు. వీడిని పట్టుకుపోయి రాజుగారికి అప్పచెప్తే మనకి ప్రశంసల వర్షం కురు కురుస్తుంది అని అనుకొని వాళ్ళు ఏం చేస్తారు, ఆ సద్ది మూటను విప్పు చూడంగా శని ప్రభావం చేత ఆ సద్ది మూట కాస్త బంగారము, రత్నాలు, వైడూర్యాలు, వజ్రాల్లా కనిపిస్తాయి రాజభటులకి. ఇవి తీసుకెళ్లి రాజుగారికి గనక మనం అప్పచెప్పామంటే మనకి చక్కగా బహుమతులు వస్తాయి, ప్రశంసిస్తారు రాజుగారు అని చెప్పేసి అని ఆ పండితుల వారిని పట్టుకొని ఆ మూటను పట్టుకొని రాజుగారి సభకి తీసుకెళ్తారు. రాజుగారి సభలో ప్రవేశపెట్టి జరిగిందంతా చెప్తారు. చెప్పి ఆ మూట విప్పు చూడంగా అది భోజనం మూట. ఆ రత్నాలు రాసులు ఏమైపోయినాయా అని నివ్వెరపోతారు. దాంతో రాజుగారు ఆ పండితుల వారిని విచారించి, స్వామి మీరు చూస్తుంటే పండితుల్లా కనిపిస్తున్నారు, అసలు ఏం జరిగింది ఏంటని అడుగుతారు. అడిగినప్పుడు ఆ పండితుల వారు జరిగిందంతా కూడా చెప్తారు. ఇదండి శని ప్రభావం వలన ఇలా జరిగింది అని. ఎప్పుడైనా సరే మనకి కాలం కలిసి రాకపోయినా, ఆ శని భగవానుడి అనుగ్రహం కొంచెం కొరవడినా ప్రతి చిన్న విషయం కూడా రచ్చ రచ్చ అయిపోతుందండి. కాబట్టి ఆ టైంలో కొంచెం సమయమును, సహనం, ఓర్పు ఉండాలి. లేదంటే తాడే పామై కరుస్తుంది, మిత్రులే శత్రువులు అయిపోతుంటారు, మన ఆయన వాళ్లే అన్యాయాలు అక్రమాలు చేసేస్తుంటారు. కాబట్టి శనీశ్వరుడి సంచారం మన జాతకంలో ఉన్నప్పుడు మనం ఇంకా ఎక్కువ భక్తితో భగవంతుడిని ఆరాధించుకోగలిగితే మనకి ఎటువంటి కష్టాలు ఉండవు. పైగా ఆ శనీశ్వరుడి అనుగ్రహం పూర్తిగా మన మీద ఉంటుందండి. అదండి ఇవాల్టి నేను విన్న చిన్న కథ. ఎలా ఉంది కథ? మీకు అందరికీ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. నేను మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. Bye bye. Thank you all.